హాయ్ ఈ అమ్మాయి పేరు ఈ మధ్య ఇన్స్టాగ్రామ్స్ లో ఎక్కడ చూసినా ట్రోలింగ్ చేస్తూ ఉన్నారు అయితే ఈ అమ్మాయి క్లారిటీ ఇచ్చేసింది అబ్బాయి కూడా క్లారిటీ ఇచ్చేసాడు ఈ మధ్య ఫేమస్ అయితున్న ప్రజలు కూడా ఆందోళనకు వస్తున్నారు ఈ అమ్మాయి రెండో పెళ్లి చేసుకోబోతుంది ముందు క్లారిటీ ఇచ్చిన అబ్బాయి ఈ వీడియోలు అయితే ముందుగా నా పాటను ఆదరించి నన్ను స్థాయిలో నిలబెట్టినటువంటి ప్రేక్ష దేవులకి మరియు మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి నేను రీసెంట్గా ఏదైతే టోల్ చేసినటువంటి ఫోటోని విపరీతంగా టోల్ చేస్తున్నారు అవునండి నిజమే నేను జాను పెళ్లి చేసుకోబోతున్నాను నేను ఇష్టపడ్డా కలిసి బతకాలనుకుంటున్నాను నేను ఎట్లాంటి తప్పు చేయలేదండి నేను కలిసి బతకాలి అంతే అండ్ మా ఇంట్లో ఒప్పుకున్నారు ఇంట్లో ఒప్పుకున్నారు మేము చాలా ఇష్టపూర్వం కానీ మేము పెళ్లి చేసుకోబోతున్నాము సో అనేక రకాల ట్రోల్స్ అనేక రకాల మాటలు అంటున్నారు మీడియాలో అండ్ మేము ఎలాంటి తప్పు చేయలేదు అండ్ ఇలాంటి విమర్శలు మీరు ఎన్ని చేసినా తట్టుకొని నిలబడడానికి మేము సిద్ధంగా ఉన్నాము అండ్ మాకు ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా థ్యాంక్ యూ సో మచ్ ఇన్స్టాగ్రామ్ లో నా వీడియోస్ నా వాయిస్ కి గలీజ్ గలీజ్ వాయిస్ పెడుతున్నారు నా కొడుకు నా కొడుకు చూడడా నువ్వు అమ్మ కొడుకే కదా నీ అమ్మ వీడియో అలా పెట్టి గలీజ్ మాటలు పెడితే నీకు ఎంత బాధ ఉంటుందో అందుకని ఎక్కువ బాధ నాకుంది ఫస్ట్ అనిపిస్తుంది నాకు చచ్చిపోవాలని ధైర్యంగా బతుకాలని నేను చాలా మందికి చెప్పిన కానీ వాళ్ళు చచ్చిపోయింది వాళ్ళ బాధల కోసం కాదు మీరు చేసే రచ్చకే వాళ్ళు చచ్చిపోయారు తట్టుకోలేక అనిపిస్తుంది గోపిక నశించింది చూసి చూసి వీడియోలకి నా వాయిస్ కి గలీజ్ వాయిస్ పెట్టడం మీ అని తీసుకొచ్చి మీ అమ్మ వాయిస్ కి గలీజ్ మాటలు పెడితే మీకు అప్పుడు అర్థం అవుతుంది బాధ మాట్లాడితే జాగిరికి రెండో పెళ్లి ఒక ఫోటో వేయడం జాకి రెండో పెళ్లి జాన్లీరికి రెండో పెళ్లి ఆడలు మొగ్లు న్యూస్ అంటే న్యూస్ రిపోర్టర్స్ అంతా ఇంతేనా ఒక ఆడపిల్లకి ఆడపిల్ల బాగా తెలుస్తుంది అనుకున్నా మీరు కూడా ఇంతేనా అసలు నా పర్సనల్ లైఫ్ ఎందుకు తీస్తున్నారు మీకు అసలు జాను లేరి తప్ప వేరే టాపిక్స్ లేవా ఎవరో గుడికి వెళ్తే రేప్ చేసి చంపారట ఆ అమ్మాయి గురించి మాట్లాడచ్చు కదా ఆ ఎదవల గురించి మాట్లాడచ్చు కదా చిన్న పిల్లని చంపేస్తున్నారు వాళ్ళ గురించి మాట్లాడచ్చు కదా ఎందుకు నా టాపిక్ నా పర్సనల్ లెఫ్ట్ సరే నా గురించి మాట్లాడినప్పుడు నా గురించి మంచి కూడా ఉంది కదా ఎనిమిది సంవత్సరాల నుంచి ఒక కొడుకును మెంచుకుంటుంది పద్ధతిగా ఉంటుంది మన తెలంగాణ అమ్మాయి విన్ అయిందని చెప్పొచ్చు కదా మంచి చెప్పొచ్చు కదా నా గురించి ఎందుకు నా పర్సనల్ లెఫ్ట్ ఇంత ఘోరంగా చాలా బండి చాలక్కని చూసి నేర్చుకోవాలి చాలక్క లాగా ధైర్యంగా ఉండాలని చాలు எந்தஷ்டி கூட மஞ்சள் அந்த నేనేనైతే నిన్న వీడియో చేసిన దానివల్ల చాలా మంది బాధపడ్డారు చాలా మంది రియాక్ట్ అయ్యారు చాలా మంది సపోర్ట్ చేశారు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి థ్యాంక్ యూ సో మచ్ నేను చాలా రోజుల నుంచి అన్ని చూస్తూ ఉన్నా నేను ఏది ఇప్పుడు పట్టించుకోలేకని కొంచెం బాధ అనిపించి డిప్రెషన్లోకి వెళ్ళిపోయినా ఎక్కడ నా ఫ్యామిలీ బాధపడుతు నాకు చెప్పలేకుండా అని ఆ సిచ్యువేషన్లో అన్ని ఆలోచించి డిప్రెషన్లోకి వెళ్ళిపోయినా తప్ప నేను ఎవరికి భయపడేదాన్ని కాదు భయపడితే ఈ స్టేజ్లో నేను ఉండేదాన్ని కాదు నేను చాలా స్ట్రాంగ్ అని మీ అందరికీ తెలుసు ఇంకో విషయం పెళ్లి గురించి అందరూ అవును నా పెళ్లి వల్ల ఏమన్నా నష్టం ఉందా లేదు కదా నేను కొత్త లైఫ్ స్టార్ట్ చేయబోతున్నాను నా కొడుకు నేను చాలా సంతోషంగా ఉండే ఆ సంతోషంతోనే మీకు ఆన్సర్ నేను చెప్తా నిన్న చేసిన వీడియోలు కూడా కొంతమంది మంచి తీసుకున్నారు కొంతమంది చెడు తీసుకున్నారు అది ఆగదు ఎప్పటికైనా ట్రోలింగ్స్ అనేది నాకు నాకు అది అర్థమైంది నేను దాన్ని పట్టించుకోవాల్సిన అవసరం నాకు లేదు నా లైఫ్ లో నేను చాలా స్ట్రాంగ్ ఉంటా ఇంకా ముందుకు వెళ్తూనే ఉంటా మీ జానక్ ఎప్పుడు స్ట్రాంగ్ గానే ఉంటది కొంచెం డిప్రెషన్ లోకి వెళ్ళిపోయిన నుంచి ఇంకేం లేదు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్